సాధారణంగా ప్రతి మనిషి తను జీవించుచున్నటువంటి జీవితంలో ఎన్నో దుఃఖాలు, ఎన్నో ఆటుపాట్లు, ఎన్నో నష్టాలు, ఇరుకు ఇబ్బందుల గుండా వెళ్ళుచుంటారు. అయితే దేవుని నమ్మిన వ్యక్తులు కూడా ఎంతగానో ఇబ్బందుల గుండా, ఎన్నో ఆటంకాల గుండా, ఎన్నో అపజయాల గుండా అటు వాటిని ఎదుర్కొన్న సమయంలో మనకు తెలియకుండానే మనం దుఃఖపడుతుంటాం, మనం వేదనకు గురవుతుంటాం. మన వే మనం అలా వేదనకు గురైనప్పుడు అటు దుఃఖం నుంచి విడిపింపబడాలి. అటు దుఃఖము మనలో నుండి సమాప్తం అవ్వాలంటే దేవుడు తన వాక్యము ద్వారా ఏమి తెలియచేస్తున్నాడు, దేవుడు తన మాటల ద్వారా ఎలా మనల్ని ధైర్యపరుస్తున్నాడు, అటు మన దుఃఖ దినాలను ఎలా సమాప్తం అవ్వాలి, ఆ దుఃఖ దినాలు మనలో సమాప్తం అవ్వాలి అని అంటే మనం ఏం చేయాలో మనం చూద్దాము రండి. యెషయా పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై వచనం మనం చూసినట్లయితే చూడండి. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై వచనం, నీ సూర్యుడు ఇకను అస్తమింపడు, నీ చంద్రుడు ఇకను క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఇక్కడ చూడండి, యెహోవాయే నిత్యమైన వెలుగుగా ఉంటున్నాడు. నువ్వు ఏ విధంగా ఏ దుఃఖము గుండా వెళ్ళుచున్నావో, ఏ ఇరుకు ఇబ్బందుల గుండా వెళ్ళుచున్నావో, ఏ కష్టాల గుండా నువ్వు వెళ్ళుచున్నావో, దేవుడు అంటున్నాడు నీ దుఃఖ దినములు సమాప్తములగును అంటున్నాడు. అటు దుఃఖ దినములు సమాప్తము అవ్వాలి అని అంటే దేవునికి ఇష్టమైన రీతిలో మనము జీవించాలి. దేవుడు జీవించమన్న రీతిలో మనము జీవించాలి. అలా జీవించినప్పుడు మనలో ఉన్నటువంటి దుఃఖము, మనలో ఉన్నటువంటి బాధ, మనలో ఉన్నటువంటి వేదన, మనకున్నటువంటి ప్రతి శ్రమల నుంచి విడుదలను దేవుడు అనుగ్రహిస్తాడు. అదే అంటున్నాడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. నీకు సూర్యుడు అక్కర్లేదు, చంద్రుడు అక్కర్లేదు, నీకు నేనే నిత్యమైన వెలుగుగా ఉంటానని ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు ఆ యొక్క ఐగుప్తు నుంచి విడిపింపబడినప్పుడు, విడుదల పొందుకున్నప్పుడు పగటిపూట మేఘస్తంభంగా, రాత్రిపూట అగ్నిస్తంభంగా ఉండి నడిపించాడు. అతి గొప్ప దేవుడు మన దేవుడు. అటు దేవుని సన్నిధిలో మనం ఉంటూ అటు దేవునికి ఇష్టమైన రీతిగా మనం జీవించినట్లయితే మన దుఃఖాన్ని దేవుడు తొలగిస్తాడు. అసలు ఏమిటి మన దుఃఖ దినములు సమాప్తంలో అవ్వాలంటే మనం ఏం చేయాలి, ఎలా ఉండాలో మనం చూద్దాము రండి. మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము. ఇది మన అందరికీ తెలిసిన భాగమే. మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పదవచనం మనం చూసినట్లయితే, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడుస్తూ ఏడు ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా వగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెడుచున్నాను. ఇక్కడ చూడండి, దేవునితో ఒక ప్రార్థన చేస్తుంది. ఆ యొక్క భక్తురాలైనటువంటి హన్న దేవుని దగ్గరకు వచ్చి ఒక ప్రార్థన చేస్తుంది. ఏ విధంగా అంటే, ఇదిగో నీవు నాకు మగపిల్లని ఇచ్చినట్లయితే వాడిని నీకే ప్రతిష్ఠిస్తాను, నీకే అర్పిస్తాను అని ఒక ప్రార్థన చేస్తుంది. అంటే మనం చేసిన ప్రార్థనకు మనం జవాబు పొందుకోవాలి. మనకు చేసినటువంటి ప్రార్థనకు దేవుడు అంగీకరించాలి అని అంటే ముందుగా మనం ఏం చేయాలంటే మనలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని సమాప్తం చేయాలి. నీ దుఃఖ దినములు సమాప్తము అవ్వాలి అని అంటే మనలో ఉన్న అవిశ్వాసము సమాప్తం చేయాలి. అదే ఇక్కడ హన్నా చేస్తుంది. ఇదిగో నువ్వు నాకు ఇస్తావు, నువ్వు నన్ను కనికరిస్తావు, నా నువ్వే గర్భఫలాన్ని ఇచ్చేవాడవని విశ్వాసముతో వచ్చి దేవుని సన్నిధిలో కన్నీరు విడుచుచు ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో తనకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి, తను చేసిన ప్రార్థనను బట్టి దేవుడు అద్భుతమైన రీతిలో కుమారుని అనుగ్రహించాడండి. మరి ఈనాడు నీలో ఉన్న అవిశ్వాసం కావచ్చు, నీలో ఉన్న అవిధేయత కావచ్చు, అటు అవిశ్వాసం వల్ల నువ్వు దేవుణ్ణి నమ్మలేకపోతున్నావేమో, ఇది దేవుడు నాకు ఇవ్వడేమో, ఈ విధంగా ఇది దేవునికి ఇష్టం లే, ఇది ఇది దేవునికి అవి ఇష్టమైనవి అడుగుతలేవేమో. కాబట్టి ఇక్కడ అన్న అంటుంది, గర్భఫలము నీవే ఇస్తావు, నీవే ఇచ్చు దేవుడవు కాబట్టి ఇదిగో నీవు నాకు మగపిల్లలను ఇచ్చినట్లయితే ఆ మగపిల్లను నీకు నీకే అప్పగిస్తాను, నీ సేవకే ఇస్తానని అన్న విశ్వాసముతో తీర్మానం తీసుకున్నప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు చక్కటి కుమారుని ఇచ్చాడండి. ఎంత చక్కటి కుమారుని ఇచ్చాడంటే ఆ ప్రార్థనకు ప్రతిఫలముగా ఒక న్యాయాధిపతి, ఒక యాజకుడు, ఒక ప్రవక్త, అతి గొప్ప వ్యక్తిని దేవుడు కానుకగా కుమారునిగా ఇచ్చాడు. ఎప్పుడైతే కుమారునిగా అన్నకి ఇచ్చాడో ఇచ్చినట్టుగా తన మాటను నిలబెట్టుకుంది. నిలబెట్టుకొని దేవుని సేవకు ప్రతిష్ఠించింది. దేవునికి మరలా తిరిగి అప్పగించింది. తనకు కావాల్సింది ఒకటే, ఇదిగో నాకు నేను గొడ్రాలు అనే నింద నా నుండి తొలగిపోవాలి, నేను నాకు పిల్లలు ఉన్నారనే నింద నాకు నాకు పిల్లలు ఉన్నారనే సంతోషం నాకు కావాలి అని ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి ఇదిగో నీవు ఇచ్చినటువంటి కుమారుని నీకే అప్పగిస్తానని తీర్మానం తీసుకుంది. అతి దృఢమైన విశ్వాసము కలిగి ఉంది. మరి ఆ విశ్వాసముతో నువ్వు ముందుకు కొనసాగాలి. ఎలా ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ముందుకు కొనసాగుతావో అప్పుడు అద్భుతమైన రీతిలో ఎన్నో గొప్ప కార్యాలు నువ్వు చూడగలుగుతావు. నీ దుఃఖ దినములు సమాప్తములు అవ్వాలంటే ముందుగా నీలో అవిశ్వాసం అనే అవిశ్వాసం నీలో సమాప్తం అవ్వాలి. అప్పుడు నీవు దేవుని కార్యాలను చూడగలుగుతావు. రెండోదిగా మనం చూసినట్లయితే చూడండి, ఎజ్రా గ్రంథము ఎజ్రా గ్రంథము పదో అధ్యాయము పదిహేడవ వచనం మనం చూసినట్లయితే, మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలు పెళ్లి చేసుకుని వారందరి సంగతి వారు సమాప్తము చేశారు. ఇక్కడ చూడండి, మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని వారందరి సంగతి వారు సమాప్తం చేసేది. అంటే నీ దుఃఖ దినములు నువ్వు వేదన గుండా వెళుతున్నావా, బాధ గుండా వెళుతున్నావా, దేని గురించి అయితే నువ్వు వెళుతున్నావో ఫస్ట్ నీకు నీలో ఉన్న అవిశ్వాసము సమాప్తం అవ్వాలి. రెండవదిగా నీలో ఉన్న అపవిత్రత సమాప్తం అవ్వాలి. ఇక్కడ ఏమంటున్నారంటే ఇజ్రాయేల్ ప్రజలు అన్య స్త్రీలను పెళ్లి చేసుకోకూడదు. ఇజ్రాయేల్ ప్రజలు ఆ ఈ ఇజ్రాయేల్ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అన్య స్త్రీలను అన్య పురుషులను వివాహం చేసుకోకూడదు. అదొక నిబంధన, దేవుడిచ్చిన మాట, అది దేవుడు చెప్పిన మాట. అటు మాటను వారు మీరినప్పుడు వారిని గురించి అన్య స్త్రీలను పెళ్లి చేసుకునే వారిని దూరం పెట్టారు, దూరం పెట్టినట్టుగా మనం చూస్తాం. అలా మనం చూసినప్పుడు దేవుని ఎదుట మనలో ఏదైనా అపవిత్రత ఉందేమో, దేవుని ఎడల ఏదైనా మనలో దేవునికి నచ్చనిది ఏమైనా ఉందేమో అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. అలా ఎప్పుడైతే మనము పరిశీలించుకుంటామో, అలా ఎప్పుడైతే మనల్ని మనము సరి చేసుకుంటామో, దేవుడు అద్భుతమైన రీతిలో మన జీవితంలో అద్భుతాలను చేస్తాడు. మనలో ఉన్నటువంటి అపవిత్రత సమాప్తం అవ్వాలి. మన దుఃఖ దినములు సమాప్తములు అవ్వాలి అంటే మనలో ఉన్నటువంటి అపవిత్రత సమాప్తం అవ్వాలి. అలా ఎప్పుడైతే అపవిత్రత మనలో సమాప్తం అవుతుందో మనము దేవుని మేలులను చూడగలుగుతాం, దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం పొందగలుగుతాం. మనకున్నటువంటి ప్రతి విషయంలో దేవుడు తోడుగా ఉంటాడు, నిత్యమైన వెలుగుగా ఉంటాడు దేవుడు. అలా దేవుడు వెలుగుగా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలంటే మనలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని సమాప్తం చేయాలి, మనలో ఉన్నటువంటి అపవిత్రతను తీసివేయాలి. అపవిత్రతను తొలగించినప్పుడు దేవుడు పరిశుద్ధుడు గనక ఆయన మనలో నివసిస్తాడు, ఆయన మనలో ఉంటాడు.
అంతటి గొప్ప దేవుడు మన దేవుడు. చూడండి, మూడవదిగా మనం చూసినట్లయితే నెహెమ్యా గ్రంథము నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది పదకొండు వచనాలు మనం చూసినట్లయితే, జనులందరూ ధర్మశాస్త్రపు గ్రంథము మాటలు విని ఏడవ మొదలు పెట్టగా అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రియగు ఎజ్రాయును జనులకు బోధించు లేవీయులను, మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులందరితో చెప్పిరి. మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాన్ని పానము చేయుడి. ఇదివరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంచు పంపించుడి. ఏలైనగా ఈ దినము మన ప్రభువుకు ప్రతిష్ఠితమాయెను. మీరు దుఃఖ దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు. అలాగున లేవీయులు జనులందరినీ ఓదార్చి, మీ దుఃఖము మానుడి, ఇది పరిశుద్ధ దినము, మీరు దుఃఖపడకూడదని వారితో అనేది. ఇక్కడ మనము చూసినట్లయితే చూడండి, మనలో ఉన్నటువంటి అవిధేయత, దేవుని పట్ల నిర్లక్ష్యము, దేవుని సన్నిధి కంటే నిర్లక్ష్యము, దేవుని పనులన్నా నిర్లక్ష్యము, దేవుని పను దేవుని పరిచర్యాన్ని నిర్లక్ష్యం వహిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. అలాగే ఈ యొక్క నెహెమ్యా గుడిక ప్రాకారములు కట్టినప్పుడు, ఆ యొక్క యెరూషలేము పట్టణము ఆ యొక్క ప్రా గోడలు నిర్మించినప్పుడు ఎన్నో విధాల ఎన్నో ఆటంకాలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. అలా ఎన్నో ఆటంకాలు, అలా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నప్పుడు వారు విశ్వాసముతో, విధేయతతో తమకిచ్చినటువంటి పనిని వారు జరిగించారు. అలాగే ఈనాడు నీలో ఉన్నటువంటి అవిధేయతను సమాప్తం చేసినప్పుడు దేవుడు నీ దుఃఖాన్ని సమాప్తం చేస్తున్నాడు. నువ్వు దుఃఖపడకుండా చేస్తున్నాడు, సంతోషపడే విధంగా ఉండేలా చేస్తున్నాడు. మరి ఈనాడు నీవెలా ఉంటున్నావు? నీ దుఃఖ దినములు పోవాలి, నీకు మంచి రోజులు రావాలంటే నువ్వు ఎలా ఉంటున్నావు? దేవుని సన్నిధిలో ఎలా గడుపుతున్నావు? దేవుడు తన వెలుగును, నిత్యమైన వెలుగును నీలో ప్రకాశింప చేయాలి అని అంటే నువ్వు దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నావు? ముందుగా మనలో ఉన్నటువంటి అవిశ్వాసము తొలగిపోవాలి, మనలో ఉన్నటువంటి అపవిత్రత తొలగిపోవాలి, మనలో ఉన్నటువంటి అవిధేయత తొలగిపోవాలి. అది ఎప్పుడైతే మనం మనలో తొలగిపోతుందో, అది ఎప్పుడైతే మన నుంచి వెళ్ళిపోతుందో, అటు వాటిని మనము ఏం చేయగలుగుతామండి? దేవుడు మనల్ని దీవించేలా చేస్తుంది, మన దుఃఖాన్ని కొట్టివేసేలా చేస్తుంది. అలా కొట్టివేసి దేవుడు మనకు నిత్యమైన వెలుగుగా ఉండేలా చేస్తుంది.
ఈనాడు నువ్వు ఏ దుఃఖాల గుండా వెళుతున్నావో, ఏ బాధల గుండా వెళుతున్నావో, ఏ శ్రమల గుండా వెళుతున్నావో, ఏ కష్టాల గుండా వెళుతున్నావో, ఏ ఆర్థిక ఇబ్బందుల గుండా వెళుతున్నావో అది నీకు మాత్రమే తెలుసు గనక ఇదిగో ఈనాడే ఎందుకు నీవు పశ్చాత్తాపడకూడదు? ఎందుకు నువ్వు విశ్వాసంతో మొరపెట్టకూడదు? ఎందుకు నీలో ఉన్నటువంటి అవిధేయతను తొలగించకూడదు? ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. మనల్ని మనము పరిశీలించుకుందాం. మనము విశ్వాసంతో మొరపెట్టినప్పుడే అద్భుత కార్యాలను మనం చేయగలుగుతాం. మనలో ఉన్నటువంటి అవిధేయతను తొలగించినప్పుడే, మనము ఎప్పుడైతే దేవుని సన్నిధికి, దేవుని పరిచర్యకు, దేవుని పనులకు మనము ముందుంటామో, విధేయతను చూపుతామో, అద్భుతమైన రీతిలో మనము దీవించబడతాము, ఆశీర్వదింపబడతాము. అలా ఆశీర్వదింపబడినప్పుడు నెహెమ్యా కట్టినటువంటి ఆ యొక్క ప్రాకారములు యాభై రెండు రోజుల్లో ఆ ప్రాకారములు పని ముగించినప్పుడు ఎంతో సంబరాలు, ఎన్నో ఎంతగానో వారు ఆనందించారండి, ఎంతగానో వారు సంతోషించారండి. మరి అటు సంతోషము, అటు ఆదరణ, అటు దేవుని యొక్క దీవెనలు నీకు కావాలి అనుకుంటే, నీ దుఃఖ దినములు నీ యందు సమాప్తములు అవ్వాలి అనుకుంటే నీలో ఉన్న ఈ మూడింటిని తొలగించు. అవిశ్వాసాన్ని తొలగించు, అవిధేయతను తొలగించు, అలాగే అపవిత్రతను తొలగించు. వీటిని ఎప్పుడైతే నువ్వు తొలగిస్తావో అప్పుడు దేవుడు నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. నీ దుఃఖ దినములన్నింటినీ సమాప్తం చేస్తాడు. అలా దేవుడు నీకు తోడుగా ఉండి, నీకు వెలుగుగా ఉండి, నీకున్నటువంటి ప్రతి అననుకూలమైనటువంటి పరిస్థితులను దేవుడు అనుకూలంగా మారుస్తాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అలా ఉండాలి అని అంటే మనము మనల్ని మనం సరి చేసుకోవాలి. అది అలా సరి చేసుకున్నప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో మనకు తోడుగా ఉంటాడు. ఈ మాటలు విన్నటువంటి నీవు ఏ విధంగా దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నావో, ఏ విధంగా దేవుని పట్ల విధేయత కలిగి ఉన్నావో, ఏ విధంగా నీవు పరిశుద్ధత కలిగి ఉన్నావో ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. దేవుడు మాతో మాట్లాడాడు అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, అయ్యా తండ్రి, ఈ సమయంలో నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. అవును ప్రభువా, ఇదిగో ఎన్నో ఎన్నో సందర్భాల్లో నాయన, ఇదిగో మేము ఎంతగా దుఃఖంలో వెళ్ళినప్పటికీ మా దుఃఖ దినములు ఎప్పుడు ముగుస్తాయా అని ఎదురు చూసినప్పటికీ నాయన అయా సమాధానము దొరకక ఎంతగానో అల్లాడిపోతున్నాము. అయా ఇదిగో మా దుఃఖ దినములు సమాప్తములు అగాలి అంటే అయా ముందుగా నీవు నిత్యమైన వెలుగుగా ఉండాలి.
అలా నీవు నిత్యమైన వెలుగుగా ఉండాలి అని అంటే మాలో ఉన్నటువంటి అవిశ్వాసము తండ్రి తొలగిపోవాలి, మాలో ఉన్నటువంటి అపవిత్రత తొలగిపోవాలి, మాలో ఉన్నటువంటి అవిధేయత తొలగిపోవాలి. ఎప్పుడైతే వీటిని నైనా మేము తొలగించుకుంటామో, ఎప్పుడైతే వీటిని సమాప్తం చేస్తామో, అప్పుడు మా దుఃఖ దినములు సమాప్తములు అవుతున్నాయి. అప్పుడు మమ్మల్ని తండ్రి నీవు ఆశీర్వదించేవాడిగా ఉంటున్నావు. అప్పుడు మమ్మల్ని నాయన నీవు తోడుగా ఉండి నడిపించేవాడిగా ఉంటున్నావు. అలాంటి మీ నడిపింపు నాయన మాకు కావాలంటే మిమ్మల్ని మేము సిద్ధపరచుకునేలాగా కృప చూపించండి. ఎలా నీ యందు నడవాలో, ఎలా నీ యందు విశ్వాసం కలిగి జీవించాలో అటు విశ్వాస్యతను నేను మాకు దయచేయండి. అన్న విశ్వసించినప్పుడు గొప్ప ఫలితాన్ని చూసింది. అలాగే నాయన మేము కూడా విశ్వసించులాగున మాలో ఉన్నటువంటి అపవిత్రతను, మాలో ఉన్నటువంటి అవిధేయతను నాయన తొలగించుకునేలాగున అటు కృపను, అటు బాగా శక్తిని దయచేయమని నాయన మీరే తోడుగా ఉండి నాయన మీరు నిత్యమైన వెలుగుగా మాకు ముందుగా ఉండి నాయన ఇదిగో సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు, యెహోవాయే మీకు నిత్యమైన వెలుగు అని నీవు సెలవిచ్చిన రీతిలో ఆయా మీ వెలుగులో మేము ప్రకాశించులాగున కృప చూపించమని, అటు వెలుగులో నివసింపే నివసించే భాగ్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.